రైట్, అందరికీ జై భీమ్. మనం దశాబ్ద కాలంగా చూసుకుంటే కూడా ఒక పక్కన చూస్తే వాల్మీకి భవన్ అని చెప్పేసి వాళ్ళకు సపరేట్ ఒక కళ్యాణ మండపం ఉంది. మరో పక్క చూస్తే యాదవ్ భవన్ అని చెప్పేసి వారికి సపరేట్ ఒక భవనం. ఈరోజు కళ్యాణ మండపాలు సపరేట్ అంటూ ఒక కులాలకు ఉన్నాయి. అయితే ఈ అనంతపూర్ జిల్లాలో దగ్గర దగ్గర అధిక శాతం ఉన్న మాదిగలకు మాత్రం, ఎస్సీలకు మాత్రం ఇంతవరకు ఎక్కడే కానీ ఒక భవనం లేకపోవడం చాలా శోచనీయం, బాధాకరం. అయితే భూ కబ్జాదారుల నుండి సింగనమల నియోజకవర్గం బుక్కరాయసముద్రం మండల కేంద్రం నందు పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి ఒక స్థలాన్ని భూ కబ్జాకోర్లు, దగాకోర్లు దాన్ని కబ్జా చేసి అమ్ముకోవాలని చూస్తే దళిత గిరిజన జేఏసీ సంఘాలు, అదేవిధంగా ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ కలిసి ఈ యొక్క స్థలాన్ని కాపాడుకోవడం జరిగింది. అయితే ఈ స్థలం విషయంలో మనం అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అయితే ఇంతవరకే కానీ దీనిపైన ఎటువంటి చర్యలు లేకపోవడం, ఇటువంటి చలనం లేకపోవడం చాలా శోచనీయం. ఇప్పటికైనా మన చిన్నాంజనేయులు గారు కానీ లేకపోతే పెద్దలంతా కలిసేసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూజలు నిర్వహించి ఈ రోజే నాంది పలకడానికి కూడా మేము భూమి పూజ కార్యక్రమాన్ని కూడా ఇక్కడే నిర్వహించాం. ఈ రోజు నుంచి ఇది కేవలం మా యొక్క భవనం, మా యొక్క స్థలం అని చెప్పేసి నాంది పలకడానికే మేమంతా కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాం. అయితే ఈ సింగనమల నియోజకవర్గం అనేక దశాబ్ద కాలంగా చూసుకుంటే కూడా ఎప్పుడూ లేని విధంగా కని విని ఎరగని రీతిలో ఈరోజు చైతన్యవంతులు ఎస్సీ ఎస్టీలు అనేక మంది ఈరోజు ముందుకు వచ్చే పరిస్థితి. అయితే ఇక్కడ మాత్రం మన నియోజకవర్గాన్ని అగ్ర కులాలకు కట్టబెట్టి ఈరోజు అడుక్కునే పరిస్థితికి రావడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఈ సింగనమల నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి, ఈ రిజర్వేషన్ కాపాడుకోవాలి. ఈ జిల్లాలో ఉన్నది రెండే రెండు ఉన్నాయి, ఒకటి మడకశిర అయితే రెండోది సింగనమల. ఈ రెండిట్లోనూ ఈరోజు మనం చూస్తే ఇక్కడ పెత్తందారుల వ్యవస్థ, అగ్రవర్ణ కులాలు ఈరోజు పాలించడం వల్ల మనకు మనమే ఈరోజు భూమి పూజ చేసుకునే పరిస్థితి. ఎవరైనా కానీ ముందుకు వచ్చేసి మాట్లాడదాం, కొట్లాడదామని ఇటువంటి వ్యక్తులు ముందుకు వస్తే వీళ్ళపైన కేసులు, దాడులు, రకరకాల కుట్రలు, మాలో మాకు తగాదాలు పెట్టి ఈరోజు తమాషా చూసే పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితులు పూర్తిగా ఈ రాజకీయ వ్యవస్థని మానుకోవాలి. మాలో కూడా చైతన్యం ఉంది, మేమంతా కూడా ఒకటవుతాము, అవుతున్నాం కూడా. ఈ భవనం కోసం మేము ఎస్సీ జనసంఘంగా కానీ అదేవిధంగా ప్రజా సంఘాలుగా జేఏసీగా కానీ ఖచ్చితంగా మేము నిర్మించేంత వరకు కూడా ఈ పోరాటం మాది ఆగదు. ఏది ఏమైనా సరే భవిష్యత్ తరాల బాగు కోసం అనేక మంది ఈరోజు వేలకు వేలు ఫీజులు కట్టి వేలకు వేలు ఈరోజు ఈ కళ్యాణ మండపాలు కట్టలేని పరిస్థితిలో మా యొక్క వర్గాలు ఉన్నాయి. ఈ భవనం ఏర్పాటు చేయడం వల్ల మా వర్గాల్లో పెళ్లి చేసుకోవాలంటే లేదంటే అకేషనల్గా ఏదైనా కార్యక్రమాలు పెట్టుకోవాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. ఇది కేవలం మా యొక్క వర్గాలకే కాకుండా అన్ని వర్గాలు కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి కూడా మేమే కల్పిస్తామని చెప్పేసి ఖచ్చితంగా ఇదే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ఏదేమైనా సరే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనాన్ని నిర్మించే తీరుతామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ, జై భీమ్, జై హింద్. Thank you, thank you very much.